కొద్దిగా మీరు వెనకకు పోయి తీస్తే అందరం వస్తాం.
రైట్. నల్లగొండ జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా రఘువీర్ పార్టీ ఆశించినట్టుగా, మేమందరం యోచించినట్టుగా ఐదున్నర లక్షలకు పైగా మెజార్టీ, ఇంకా మెజార్టీనిచ్చి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరికీ నా ధన్యవాదాలు. ప్రత్యేకంగా నా సహచరులు, మిత్రులు, మంత్రులు ఇద్దరు, ఈ నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా దామోదర్ రెడ్డి గారు, బాలునాయక్ గారు, బిఎల్ఆర్ గారు, పద్మావతి గారు, శంకర్ నాయక్ గారు, జేవీర్ జేవీర్ గారు, వీరందరూ కూడా ఇటు డిసిసి అధ్యక్షుడిగా, మంత్రులుగా, పార్టీ శ్రేణులందరూ కూడా ఐకమత్యంతో నిరంతరం శ్రమించి అత్యధికమైనటువంటి మెజార్టీని తీసుకొచ్చి భారతదేశంలోనే నల్లగొండ జిల్లా ఖ్యాతిని నిలబెట్టడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టని ఉవ్వెత్తున నిలపటానికి నిరంతరం కృషి చేసినటువంటి నా సహచరులందరికీ, మిత్రులందరికీ, ఆత్మీయులకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సిపిఐ పార్టీ జనసేన సమితి ఆ ఖ్యాతి నిలబెట్టవలసిందిగా ప్రజల తరఫున నేను కోరుతున్నాను.
రాజకీయాల్లోనే మచ్చలేని నాయకుడు కుందూరు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే కోఆర్డినేటర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఒకవైపు నేను, మా ఎమ్మెల్యేలం, ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ వీర సైనికులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మన్ను టెండెంట్ సైతం లెక్క చేయకుండా గెలుస్తామని ధీమా ఉన్నా ఇలా దేశంలోనే నల్గొండ పేరు నిలబెట్టాలి, నల్గొండ రికార్డు మెజార్టీ రావాలని కష్టపడ్డా ముందుగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలు చేతులెత్తి నమస్కరిస్తూ ఓటేసిన ప్రజలందరికీ కూడా మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈరోజు మా రఘువీర్ని దేశంలో మూడు నాలుగో స్తంభ స్థాయిలో ఉంటుండని చెప్పి మాకున్న అంచనాలు ఇప్పటికే మేము చేసుకున్న లెక్కలు, అది కూడా కాసేపట్లో అది కూడా తేలిపోతుంది. దేశంలోనే నల్గొండ జిల్లా ఖ్యాతిని పెంచే విధంగా చేసిన ప్రజలకు, కార్యకర్తలకు మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని, అలాగే మా ఎంపీ గారు, మా యువ నాయకుడు తప్పకుండా మీ అందరికీ అందుబాటులో పాటు వారితో పాటు మేము ఉండి కేంద్రంలో కూడా ఇంకా చర్చలు నడుస్తున్నాయి.
యూపీఏ కూటమి వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాల మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇది కూడా కావాలని కోరుకుంటున్నాం. తప్పకుండా ఏదేమైనా సరే పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లో ఎన్నికలు జరిగితే భువనగిరి, నల్గొండలో ఇద్దరు, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీలుగా తక్కువ మెజార్టీతో గెలిచినాం. ఇవాళ భువనగిరిలో కూడా రెండున్నర లక్షల మెజార్టీతో అక్కడ అభ్యర్థి గెలిస్తే ఇవాళ భారతదేశంలో రికార్డు సృష్టించి నిజంగా మా కార్యకర్తలని ప్రజలని అభినందించడమే కాదు, మీ అందరికి రుణపడి వచ్చే ఐదు సంవత్సరాలు మేమందరికీ కూడా పార్టీలకు అతీతంగా సేవ చేస్తామని, అభివృద్ధి లక్ష్యంగా మీ ఎవరి మీద విమర్శించలేదు, ఏమీ లేదు. ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. మేము ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆగస్టు పదిహేను రుణమాఫీ నుంచి మొదలుపెట్టుకొని పెండింగ్ ప్రాజెక్టు సొరంగమైనా, డిండి ప్రాజెక్ట్ అయినా, వరద కాలువైనా ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ మీ ముందు ఉంటామని మరొకసారి నల్గొండ జిల్లా ప్రజలకు, భువనగిరి నియోజకవర్గ ప్రజలకు ఇవాళ మళ్ళా మా అభ్యర్థిని గెలిపించినందుకు పేరు పేరు మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
గన్మెన్. పద్దెనిమిదవ లోక్సభకు జరిగిన ఈ ఎన్నికల్లో ఈ జిల్లాలోనే కాకుండా భారతదేశంలోనే వన్ ఆఫ్ the అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ గెలుపు కోసం కృషి చేసినటువంటి నాయకులు, జిల్లా నాయకులందరికీ, ఎలక్షన్ ఇన్ఛార్జ్ మరియు జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఇంకో మంత్రి గారు వెంకటరెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, జైవీర్ గారికి, పిఎల్ఆర్ గారికి, ఎమ్మెల్యే పద్మావతి గారికి, బాలునాయక్ గారికి, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, అలాగే ఈ గెలుపు కోసం భారతదేశంలోనే ఇంత మంచి గెలుపు ఉండాలి అనే ప్రతి కార్యకర్త కూడా తహతహతోని ఈ గెలుపు కోసం శ్రమించారు. అందుకే ఈ ఇలాంటి ఇలాంటి విజయం సిద్ధ ఇలాంటి
జానారెడ్డి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు జానారెడ్డి గారికి చెప్పాలి.
తర్వాత ఫైనల్గా
ఇలాంటి ఇలాంటి విజయం చేకూరింది. అలాగే జానారెడ్డి గారి గైడెన్స్లో ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు మేమందరం కూడా ఎంతో శ్రమించినందుకు ఈ ఫలితం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఎంతో బాధ్యతతోని ఇంత మంచి గెలుపుని కార్యకర్తలు, ప్రజలు అందించిండ్రు. తప్పకుండా ఇక్కడ రాష్ట్రంలో కూడా అధికారంలో ఉంది పార్టీ, కేంద్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రజలు ఏ బాధ్యతతోనైతే మేము వాళ్ళకు నిర్వహించాలని, ఏ బాధ్యత అయితే నిర్వహించాలని ఓట్లేసిండ్రో ఆ బాధ్యతని తప్పకుండా నిర్వహించి వాళ్ళందరికీ కూడా కార్యకర్తలకు, ప్రజలకు మేము ఇచ్చినటువంటి ప్రతి మాట నెరవేరుస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇండియా కూటమిలో భాగంగా జిల్లాలో మా కార్యకర్తలందరికీ ప్రతి గ్రామ గ్రామాన సహకరించి నాయకులు, కలిసి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, సిపిఐ, సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ, అలాగే తెలంగాణ జనసమితి కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఫార్వర్డ్ బ్లాక్ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. రేపు అలాగే సహకరించినటువంటి అధికారులు, మీడియా మిత్రులకు, పోలీసులకు అందరికి కూడా నా ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు కూడా.
ఎక్కువ.
జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం.